హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు వేడి వేడిగా బయట వాతావరణం చల్లగా ఉంది, చలి పెడుతుంది కదా, అందుకనే నేను వేడి వేడిగా పునుగులు అయితే వేసాను. చాలా easy, 10 నిమిషాలు కష్టపడితే మంచి వేడి వేడి చల్లటి వాతావరణంలో పునుగులు అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి టీ టైంలో కూడా మంచిగా యూజ్ అయ్యిద్ది అనమాట. టేస్ట్ కూడా సూపర్ ఉన్నది. ఇంట్లో మనం ఎప్పుడన్నా హడావిడిగా మనం పిండి నానబెట్టడం కానీ అవి అలాంటివి మర్చిపోయినప్పుడు ఇలా నేను చెప్పే ఈ పద్ధతిలో మీరైతే మీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ పునుగులు చేసుకోవచ్చు. అది ఏంటి, ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మనం ఒక మిక్సీ జాడి తీసుకొని దాంట్లో 1 కప్పు బొంబాయి రవ్వ పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఈ మిశ్రమాన్ని ఇందులో పోసుకోవాలి. ఏ కప్పుతోనే బొంబాయి రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోనే మజ్జిగ కానీ పెరుగు కానీ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 5 కానీ 10 నిమిషాలు కనుక నానబెట్టుకోవాలి. పిల్లలు వచ్చే టైం వరకు ఇది నానిపోతుంది. చక్కగా వాళ్ళకు ఈ చల్లటి వాతావరణంలో మంచిగా పునుగులు అయితే వేసి పెట్టవచ్చు. ఇది ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాం. ఈ నానేలోపు మనం ఉల్లాకు సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఉల్లి పొరకలు కూడా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే కొంచెం క్యారెట్ను కూడా మంచిగా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇది నానిపోయింది కదా, అందులో కొంచెం జీలకర్ర, స్ప్రింగ్ ఆనియన్స్, కొంచెం క్యారెట్ తురుము, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం అల్లం, కచ్చా పిచ్చ దంచుకున్న అల్లం, కొద్దిగా కరకరలాడడానికి కొద్దిగా బియ్యం పిండి, టేస్ట్కి సరిపడు సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. మనం బోండాలు ఎలా వేస్తామో అలా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చారనుకోండి, వాళ్ళకి ఏం పెట్టడానికి లేనప్పుడు ఇలా ఒక 5 కానీ 10 నిమిషాలలో ఎవరింట్లో అయినా ఉప్మా రవ్వ ఉంటుంది కాబట్టి ఇలా చేసి వాళ్ళకు పెట్టవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు మార్నింగ్ టిఫిన్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా మంచిగా పనికొస్తుంది. ఇందులో వాటర్ గిట్లా ఏం పోయవలసిన అవసరం లేదు. చూడండి, bonda వేసుకోవడానికి సరే. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాం కదా, దీన్ని ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి.
బోండాలు వేసుకోవడానికైతే పిండి రెడీ అయిపోయింది. మా అమ్మాయిలు కూడా వచ్చే టైం కూడా అవుతుంది కాబట్టి నూనె ఈటెక్కంగానే చిన్న చిన్న బోండాలు అయితే వేసుకుందాం. పునుగులు అంటారు వాటిని. ఎప్పుడైనా కానీ మార్నింగ్ టిఫిన్కి ఏం నానపెట్టలేదనుకో, 10 నిమిషాలల్లా బొంబాయి రవ్వ ఉంటే మనం చక్కగా టిఫిన్కి టెన్షన్ పడకుండా హడావుడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. ఈ టిఫిన్ 10 నిమిషాలు అయితే సరిపోతుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. ఆయిల్ కూడా డీప్ ఫ్రై, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం పునుగులు వేసుకుందాం.
ఆయిల్ కూడా చక్కగా డీప్ ఫ్రై, ఆయిల్ కూడా మంచిగా హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనం బోండాలు అయితే వేసుకుందాం. ఇలా మీరు పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా వేసుకోవచ్చు.
అన్నీ ఈ విధంగానే వేసుకోవాలి. వైపు కాలినాయి కదా, ఇంకో వైపు టర్న్ చేసుకుందాం. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి చక్కగా కాలిపోయినాయి. ఇవి మనం ఒక బౌల్లోకి ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారా చక్కగా ఉన్నాయో? అన్నీ ఈ విధంగానే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్తాను. ఇది దీంట్లో పల్లీ చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా, వేడి వేడిగా మన పునుగులు అయితే రెడీ అయిపోయినాయి కదా. టేస్ట్ చేస్తాను. దీంట్లోకి ఏదైనా పర్లేదు, చట్నీ అయినా పర్లేదు. నేనైతే ఉట్టి తింటాను ఎక్కువ శాతం. నాకు బోండాలు ఉట్టి తినడం అంటేనే ఇష్టం. కాలుతున్న వేడిగా ఉన్నాయి కదా, తింటుంటే కరకర సౌండ్ వస్తుంది, కానీ చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయండి. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి snacks మళ్ళీ రేపు మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.